నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యం మీద దాడి చేయడం విజయవాడ నగరం నడిబొడ్డున ఎట్లాంటి పరిస్థితులు ఉంటే రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి దాడులు దౌర్జన్యాలు మర్డర్లు మహిళల మీద అగాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి అంతకు మించి ఈ రోజున ప్రపంచమే తలెత్తుకునేలాగా జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తే మరి అంబేద్కర్ గారి మీద కూడా మలాటలతో సుత్తులతో పలుగులతో దాడి చేయడం అంటే మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రాంతానికి వచ్చి మీరు ఇక్కడ దాడి చేశారంటే మీకు ప్రజాస్వామ్యం మీద మీకు నమ్మకం లేదు మీరు ఆటవిక పాలన సాగిస్తున్నారని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి ఈ దాడి పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి కనుసానికల్లో జరిగింది అందుకని అధికారులు అందరూ కూడా సహకరించారు కోతవేటు దూరంలోనే కమిషనర్ గారి కార్యాలయం మరో పక్కన కలెక్టర్ గారి కార్యాలయం ఉంది ఇంకో పక్కన గవర్నర్ గారి బంగ్లా ఉంది ఎదురుగా హైకోర్టు జడ్జి గారి ఇల్లుంది ఇంకో పక్కన మున్సిపల్ కమిషనర్ గారి కూడా మరింతమంది రాజ్యాంగబద్ధంగా మరి విధులు నిర్వర్తిస్తున్నటువంటి అధికారుల నివాసాల మధ్య ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి రక్షణ లేదంటే ఈ రాష్ట్రంలో రాజ్యాంగానికి ప్రజాస్వామ్యానికి రక్షణ లేదని చాలా స్పష్టంగా అర్థం జగన్మోహన్ రెడ్డి గారు బహుజనుల పట్ల బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల పట్ల ఎంతో నిబద్ధతతో అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఇక్కడ పెట్టి అలాగే ఒక చిన్న జిల్లా ఏర్పాటు చేస్తే మీరు ఇలాంటి దుర్మార్గం చేస్తారా ఎలాంటి దుర్మార్గం చేస్తారా దీని మీద ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజల క్షమాపణలు చెప్పాలి ఏదో పది అక్షరాలు జగన్మోహన్ రెడ్డి గారి ఇక్కడ తీసేసినంత మాత్రాన మీరు దాడి చేసినంత మాత్రాన ప్రజల ఉదయాల్లోంచి జగన్మోహన్ రెడ్డి గారి పేరుని తీసేయలేరని కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాల పర్యటనను కూడా పక్కదారి పట్టించే విధంగా కూడా ఇటువంటి కుట్రలు చేశారని మాకైతే స్పష్టంగా అర్థమవుతుంది విజయవాడ నగరంలో ఇంకోసారి ఇట్లాంటివి చేస్తే తీవ్రమైన పరిస్థితులు ఉంటాయని కూడా హెచ్చరిస్తాం